ఇప్పుడు అది అయిపోయిన తర్వాత మీరు ISDT కాయిన్స్ని, I mean ఐఎస్డిటిని కాయిన్ అంటారు, USDTని కాయిన్ అంటారు, బిట్ కాయిన్ కాయిన్ అంటారు, D కాయిన్ కాయిన్ అంటారు, QCC కాయిన్ అంటారు. ఒకటి స్టాండర్డ్ కాయిన్, ఒకటి ట్రేడింగ్ కాయిన్, అంతే తేడా. USDT, ISDT standard coins అనమాట. ఇప్పుడు ఆ కాయిన్స్ని మీరు మీ క్యూలో ఇది కే వ్యాలెట్లో పంపించుకోవచ్చు. పంపించుకొని అక్కడి నుంచి డాడీ రోబోట్లోకి వెళ్ళి అక్కడ మీరు దీన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలో అంతా అక్కడ 7 స్టేజెస్లో ఉంటుంది. దాని మీద మీకు సీనియర్స్ చెప్తారు. మీకు ఆల్రెడీ తెలిసింది కాబట్టి జాగ్రత్తగా అది చూడండి. చూసి యాక్టివేట్ ఎలా చేసుకోవాలో చేసుకోండి. కాయిన్స్ ఇక్కడి నుంచి కే వ్యాలెట్ నుంచి అక్కడ పట్టుకెళ్ళచ్చు. మీకు ఇంకా కమిషన్ విత్డ్రా ఇవ్వలేదు కాబట్టి ఇక్కడి నుంచి పట్టుకెళ్ళిపోవచ్చు, ఆ తర్వాత కూడా పట్టుకెళ్ళచ్చు. కమిషన్స్ అనేవి మనం మీరు తీసుకున్నది అనేది ఈ డాడీ రోబోటిక్ ఏది ఉందో అది నేను చేసిన తర్వాత మీకు చెప్తాను. ఇప్పుడు వర్క్ అవుతుంది అది. కొంచెం ఇంకా బెస్ట్ చాయిస్ మార్పులు పెట్టాను, అది అయిపోయిన వెంటనే నేను చెప్పేస్తాను. ముందు మీరు యాక్టివేట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మీ కమిషన్ లెవెల్ ఇన్కమ్ కమిషన్స్ అన్నీ వచ్చేస్తాయి. రోబోటిక్ ఇన్కమ్ అనేది నేను చెప్పిన తర్వాత వస్తాయి. చాలా సరదాగా ఉంటుంది మీకు అది చూడడానికి కూడా. అయితే ఇప్పుడు 21 కాయిన్ పూర్తి ఉంటేనే రోబోటిక్లోకి వెళ్తుంది, లేదా వెళ్దాం. 21 ఉంది కాబట్టి 21 కాయిన్స్ ఉండాలి. ఆ తర్వాత మనం కమిషన్స్ ఎలాగ యాడ్ చేసుకుని వాటితో యాక్టివేట్ చేసుకోవాలి అదంతా నేను చెప్తాను. ముందు ఇది చేయండి. ఈ వాటి నుంచి యాక్టివేషన్స్ అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. మీ కమిషన్స్ అన్నీ మీకు నేను చెప్పిన వెంటనే రెడీ అయిపోతాయి. అలాగే ఈ ISDT దొరకాలంటే స్టేట్ లీడర్స్ ఎవరైతే D కాయిన్ కమిటీస్ ఉన్నారో, D కాయిన్ డెవలపర్స్ ఉన్నారో వాళ్ళకి ప్రతి స్టేట్కి నేను మ్యాక్సిమం ఇచ్చాను. వాళ్ళందరి దగ్గర ఇప్పుడు సమృద్ధిగా పుష్కలంగా మీకు కావలసినంత వాళ్ళు నా దగ్గర నుంచి తీసుకొని మీకు పంపిస్తారు. మీరు 2100కి మనం యాక్టివేషన్ చేస్తున్నాం, అంటే 100 రూపాయలు ఒకటి. జాగ్రత్తగా అవి చేసుకోండి. స్టార్ట్ అయిపోయింది. ఇంతే. దీంట్లో మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే అన్నీ తెలిసిపోతాయి. దీని మీద ఒక వీడియో కూడా చేయిస్తున్నాను, అది కూడా మీకు త్వరలో వచ్చేస్తుంది. మనలో చాలామంది అవన్నీ చేయగలరు, ఒకసారి అది కూడా చూడండి.
ఎస్ డాడీ, పైన పిక్ చూశారు కదా, మనం యూఎస్డిటీని అమెరికాది వాడుతున్నాం, తప్పేం లేదు, మరో దేశంది వాడడం తప్పలేదు. కానీ మన దేశానికి కూడా ఉండాలనుకోవడం కరెక్ట్, నా దేశంది కూడా ముందు ఉండాలనుకోవడం కరెక్ట్. ఇప్పుడు మనం ISDT తయారు చేసాం. ISDT అంటే USDT 90 రూపాయలు, 92, 93 నడుస్తుంది అది. ఇప్పుడు ISDT మన ఇండియాలో 100 రూపాయలతో పోల్చుతాం. అంటే 100 రూపాయల లోపున్న మనం రూపాయల్లో పోల్చుతాం కాబట్టి 100 రూపాయలకి ఈక్వల్ అయిన ఒక ISDTని మనం తయారు చేసుకున్నాం. Crypto currency equal to is equal to USDT. USDT ఎలాగో ISDT అలాగే. కాబట్టి ఇది 100 రూపాయలు అన్నమాట. ఇది ఒక ISDT is equal to 100 రూపాయలు. ఇప్పుడు దీంతో కూడా మనం USDTని ఎలాగైతే ఎక్స్చేంజ్లో కొనుక్కుంటున్నామో కాయిన్స్ అమ్ముకుంటే మనకు ఎలాగొస్తుందో అలాగే ISDTని కూడా ఇక మీదట వాడచ్చు. ఈరోజు దాన్ని నేను రిలీజ్ చేస్తున్నాను. ఇదే ISDT తోటి మీరు కే వ్యాలెట్లోకి వెళ్ళి అందులో వేసుకొని అక్కడి నుంచి డాడీ రోబోట్కి పెట్టుకెళ్ళి అక్కడ యాక్టివేట్ చేసుకుంటే యాక్టివేట్ అవుతుంది. అలాగే USDT కూడా యాక్టివేట్ అవుతుంది, ISDT కూడా యాక్టివేట్ అవుతుంది. మీరు USDT activate చేస్తే అదే కమిషన్గా వస్తుంది, ISDTతో యాక్టివేట్ చేస్తే అదే కమిషన్గా వస్తుంది. మీకు 25 లెవెల్స్లో అదే కమిషన్ వస్తుంది. అలాగే మీరు మన ఎక్స్చేంజ్లో కాయిన్స్ కొనుక్కున్నప్పుడు దీన్ని వాడుకోవచ్చు. కొనుక్కున్న, అమ్ముకున్న, ఏం చేసినా ISDTని USDTతో ఈక్వల్గా ఇంకో ఒక వన్ దానికంటే ఎక్కువగానే విలువ ఉన్నది, దానికంటే ఎక్కువగానే. ఎందుకంటే మనం మన ఇండియాది ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండవది, దీంతో రేపు ఐపే మంది వస్తుంది. ఐపే వచ్చినప్పుడు ఫోన్పే లాగే దీన్ని యాజ్ it ఈజ్గా మీరు అన్ని సామాన్లు కొనుక్కోవడానికి వాడేసుకోవచ్చు. USDT తోటి ఎవ్వరు USDT ఇస్తే ఎవడు బట్టలు ఎవడు, బంగారు ఎవడు, టిఫిన్ ఎవడు, కూరగాయలు ఎవడు, పళ్ళు ఎవడు, ఏమి ఎవడు. కానీ మన ISDTతో వస్తాయి. మన ఇండియాకి వెళ్ళే చెల్లించే ప్రతి రూపాయి కూడా ట్యాక్స్లన్నీ చెల్లించబడతాయి. అది ఎవరైతే ఆ షాపు వాళ్ళు అమ్మేవాళ్ళు ఉన్నారో వాళ్ళు యాజ్ it ఈజ్గా రూపీస్లో కొనుక్కున్నా ఎలా చెల్లిస్తారో అలాగే ISDTగా చెల్లిస్తారు. వాళ్ళకి ఇది ఈజీగా వాళ్ళు వాడుకునే విధంగా దాన్ని తయారు చేశాను. కాబట్టి ISDT కంటే ఎక్కువే.
ISDT తీసుకుంటే మీరు మామూలుగా వాడుకోలేరు, కానీ ఇది మామూలుగా వాడుకోవచ్చు. ఇండియాలో కాదు, ప్రపంచంలో ఎక్కడైనా మనీతో పనిచేసేటువంటి డబ్బులతో చాలామంది ఏం చేస్తారో అవన్నీ ఆ దేశపు కరెన్సీలో ఎలా చేస్తారో ఈ ISDTతో అలాగే చేసేలా ఇప్పుడు తయారు చేశాను దాన్ని. కాబట్టి ఇదే ISDT తోటి ఇప్పుడు మీరు యాక్టివేషన్ చేసుకోవచ్చు.